శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారికి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి మూడు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు, మరి Kanya rasi వారికి ఈ సంవత్సరంలో ఇది చివరి వారం కాబట్టి కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు ఇంపార్టెంట్గా ఈ వారంలో మీకు రావడం జరుగుతూ ఉంది. ప్రధానంగా అందులో మొదటిది ఏదంటే, వృత్తిపరంగా మీరు మారాలనుకునే మీ ప్రయత్నం అన్నది నెరవేరే అవకాశం ఉన్నది. అంటే కొత్త ఉద్యోగానికి చేసే ప్రయత్నాలు కొంతవరకు సక్సెస్ అవుతాయి. అయితే ఈ ఉద్యోగాన్ని కొన్ని రోజుల పాటు చేయవలసి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మీరు కొత్త ఉద్యోగానికి మారడం జరుగుతుంది. దానివల్ల మీకు చాలా అదనపు ఆదాయం కానీ మంచి నైపుణ్యం ఉన్నటువంటి వృత్తి కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు మీతో పాటు మరికొంతమందికి మంచి సలహా ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా జీవితంలో కొన్ని మార్పులు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఒక గొప్ప నిర్ణయం ఈ వారంలో మీరు తీసుకోబోతున్నారు. అది స్థిరాస్తి కొనాలనే మీ ఆలోచన చాలా వరకు నెరవేరుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి స్థిరాస్తి, మీ దగ్గర ఉన్నటువంటి ఆస్తిని విక్రయించి వేరొక చోట కొనాలనే మీ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది. అయితే స్థిరాస్తి అమ్మడం అయితే తొందరగా ఈ వారమే మీకు అయిపోతుంది, కానీ అది కొనాలంటే మాత్రం కొద్దిగా కష్టపడవలసి ఉంటుంది. కాబట్టి దాని విషయంలో జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. సరైనటువంటి నిర్ణయం తీసుకోకుండా మీ దగ్గర ఉన్నటువంటి ఆస్తి అమ్మడం వల్ల ఏంటంటే ఆ ధనం వివిధ రూపాల ద్వారా ఖర్చు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడన్నా సరే Kanya rasi వారి దగ్గర ధనం ఉన్నది అని తెలిస్తే ఏదో ఒక బంధువు, ఒక స్నేహితుడు ఎవరో ఒకరు వచ్చి వాళ్ళ అవసరానికి మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని వాడుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. కొంత అధిక వడ్డీ ఆశ చూపిస్తుంటారు, లేదా ఇంకొకటి మీకు ప్రలోభ పెడుతూ ఉంటారు. ఆ విధంగా అటువంటి మాటలు నమ్మకుండా మీరు సొంత పిల్లలైనా, మీ కడుపున పుట్టిన పిల్లలైనా సరే వారిని మీరు ఈ ధన విషయంలో నమ్మడానికైతే ఉండదు. ఒకసారి మీ చేతి నుంచి ధనం చేజారింది అంటే తిరిగి మళ్ళా మీ జీవితంలో ఆ ధనం అన్నది వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే మరికొందరి విషయంలో ఈ వారం స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో కొన్ని విభేదాలు, అంటే ఆస్తి ఏమైనా పంపకాలనుకుంటే ఈ పంపకాల విషయంలో చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మీకు ఒక స్థిరాస్తి వాళ్ళు ఇచ్చినప్పటికీ కూడా అది ఖాళీ చేయకుండా అందులోనే వాళ్ళు ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఉన్నటువంటి ఆస్తిలో వేరే వాళ్ళు ఆక్యుపై చేసి వారు ఖాళీ చేయకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద మీకు ఉన్నటువంటి స్థిరాస్తి మీరు అనుభవించలేరు, పెద్దల ద్వారా వచ్చింది మీకు అది సంపూర్ణంగా రాకపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ పోరాటంలో అంతిమ విజయం మాత్రం మీకే రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆరో స్థానంలో ఉన్నటువంటి రాహు మీరు పోరాడి కొట్లాడి చివరికి మీకు రావాల్సింది దక్కించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఇటువంటి చికాకులన్నీ చాలా వరకు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇవన్నీ ఒక పక్కన పెడితే ఈ వివాహ విషయంలో జీవిత భాగస్వామి నుంచి తీవ్రమైనటువంటి విభేదాలు, విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి పనులు కానీ, మీ నిర్ణయాలు కానీ మీ భార్య లేదంటే మీ భర్త గారికి నచ్చకపోవడం వల్ల వారు ఏదో విధంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే మీకు దూరంగా ఉండాలనే ప్రయత్నం కూడా చేస్తుంటారు. ఏదో మీ చికాకులు మీరు పడుతుంటే వాళ్ళు వేరే విధంగా వేరే ఊరు వెళ్ళటం అలాగే జరగచ్చు. ఈ సందర్భంలో కొంతమందికి జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగరీత్యా అయినా సరే కొంత ఎడబాటు మీ భార్యాభర్తల మధ్య వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఇది అవకాశంగా తీసుకొని కొందరు మిమ్మల్ని ఏదో విధంగా మోసం చేయాలని, చీట్ చేయాలనే ప్రయత్నం కూడా జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు చిన్నవారైంటే మీ తండ్రి తల్లిదండ్రుల సలహా, పెద్దవారైంటే మీ భర్త లేదంటే భార్య లేదంటే పిల్లల సహకారంతో నిర్ణయం తీసుకోవాలి తప్ప ఎప్పుడన్నా సరే ముఖ్యమైన నిర్ణయాల్లో మీరు తీసుకునే నిర్ణయం తర్వాత తర్వాత వారి యొక్క విమర్శలకి కారణమవుతూ ఉంటుంది. అంటే మీరు కరెక్ట్గా తీసుకున్నా తర్వాత అది వాళ్ళకి నచ్చకపోవడం వల్ల మిమ్మల్ని తీవ్రంగా విమర్శించడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదైనా Kanya rasi వారికి ఈ వారం చివరిలో, ఈ సంవత్సరం చివరిలో భూమికి సంబంధించిన, స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి కానీ, మీ తల్లి గారికి కానీ, మీ కుటుంబంలో వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కొంత ఆందోళన చెందుతారు. ఉద్యోగపరంగా మార్పు మీకు ఒక శుభాన్ని కూడా కలిగించే అవకాశం ఉంది. ఈ వారం నుంచి మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. అయితే మరి ఈ ఇంగ్లీష్ సంవత్సరం కాబట్టి కొంతవరకు న్యూమరాలజీని కూడా మనం ఉపయోగించుకోవడం మంచిది. రెండు వేల ఇరవై ఆరులో కేవలం ఇరవై ఆరు మాత్రమే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. రెండు వేలు కంటిన్యూ అవుతుంటుంది. ఇరవై ఆరు అన్నప్పుడు సంఖ్య ఎనిమిది అయింది. అంటే శని యొక్క ప్రభావం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువల్ల అంటే పారిశ్రామిక రంగం వారికి, శ్రామికులకి, కార్మికులకి చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అంటే ఎనిమిది కూడా ఏ విధంగా ఏర్పడింది? రెండు ఆరు అంటే రెండో సంఖ్య చంద్రుడు కాబట్టి కామన్గా కొంతకాలంగా ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా స్త్రీల యొక్క హవా కొనసాగుతూ ఉంది. ఎప్పుడైతే రెండు వేలు స్టార్ట్ అయిందో అక్కడి నుంచి స్త్రీలదే ఆధిపత్యం వహిస్తున్నారు. రెండు వేల ఇరవై నుంచి అది మరీ ఇంకా ఎక్కువ అవడం వల్ల ఈ పెళ్ళిళ్ళ విషయంలో అన్ని విషయంలో పాపం ప్రస్తుతం స్త్రీలకే ఆధిపత్యం రావడం జరిగింది. ఇంకా ఈ సంవత్సరం కూడా స్త్రీలదే పైచేయిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆరో సంఖ్య ఇరవై ఆరు కాబట్టి ఆరు శుక్రుడు సంబంధించింది కాబట్టి సాధారణంగా ఈ వాహనాలు, కార్లు, గోల్డ్, ఇమిటేషన్ ఆర్టికల్స్, ఖరీదైన వస్తువులకి ఎక్కువ ప్రభావం ఉంటుంది. అది ఎక్కువ అమ్మకాలు అవి రావడం వల్ల అంటే ఎక్కువ లగ్జరీసు, లగ్జరీ ఐటమ్స్, ఈ గోల్డ్ ఐటమ్స్, అలాగే వాహనాలు ఇవి రేట్లు అవి పెరుగుతుంటే ప్రజలు కూడా ఎక్కువ లగ్జరీ ఐటమ్స్ కొంటూ ధనాన్ని కూడా ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సినిమా పరిశ్రమ అన్నది చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. చాలా వరకు వాళ్ళు మళ్ళీ తిరిగి పూర్వవైభవాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు టీవీ మీడియా కూడా అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి అయితే ప్రజలు ధన విషయంలో కొంత జాగ్రత్త పడవలసి ఉంటుంది. అధికమైనటువంటి ధన వ్యయం వల్ల చాలా వరకు ఫైనాన్స్ డెఫిసిట్లో పడుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ముందుగా ఏంటంటే శని భగవానుణ్ణి పూజించుకోవాల్సి ఉంటుంది. దాని కొరకు ఏంటంటే ప్రతి శనివారం శనివారం వ్రతం కానీ, శనివారం నియమంగా ఉండడం కానీ, మన పూర్వకాలం నుంచి చేసిన శనివారం ఒక పూట ఉండడం, ఆ రోజు నియమంగా ఉండడం, ఈ శనివారం చేసుకొని హనుమాన్ చాలీసా కానీ విష్ణు సహస్రనామం కానీ ఏదో ఒకటి భగవన్నామ స్మరణ చేసుకోవడం వల్ల మనకి శని భగవానుడు అనుగ్రహిస్తుంటాడు. ముఖ్యంగా ఏంటంటే ఎటువంటి బలహీనతలు లేకుండా నిజాయితీగా సింపుల్ లైఫ్ కోరుకుంటే మాత్రం సింపుల్గా ఎవరైతే జీవిస్తారో వాళ్ళ లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మామూలుగా శుక్ర భగవానుడు కూడా కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కోసం కనకధారా స్తోత్రం, ఈ చంద్రుడు కాబట్టి అంటే టోటల్గా మనం ఏంటంటే మీకు నెలకు ఒక్కసారైనా ప్రత్యేకంగా ఒకరోజు విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రం రెండు కలిపే పుస్తకంలో ఉంటాయి. ఎవరైతే శ్రద్ధగా పారాయణ చేస్తారో వాళ్ళకి కంప్లీట్గా అన్ని సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే వెరీ సింపుల్ రెమెడీ, ఇంకేం కష్టపడక్కర్లేదు. ఆంజనేయ స్వామి ఈ యుగంలో ఆంజనేయ స్వామి ఇచ్చినంత స్పీడ్గా ఎవరు కూడా వరం ఇవ్వరు. మీకు ఏ పని కావాలన్నా ఏ ప్రయత్నం కావాలన్నా ఆంజనేయ స్వామిని పట్టుకుంటే మాత్రం రెండు వేల ఇరవై ఆరు శని యొక్క ఆధిపత్యం ఉంటుంది కాబట్టి ఆంజనేయ స్వామి ఇంకా తొందరగా మీకు ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి చిన్న టెక్నిక్ ఏంటంటే మీరు ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారు, ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తే శనివారం రోజు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి సింధూరంతో పూజ చేయించి వడమాల కానీ స్వామికి ఇష్టమైనటువంటి బాగా పండినటువంటి ఐదు అరటిపళ్ళు ఇవ్వడం వల్ల ఇలా కొన్ని శనివారం వెళ్తే మీకు ఉద్యోగం అనేది కంపల్సరీగా వచ్చేస్తుంది. ఈ ఉద్యోగం కాకుండా వివాహం అవటం లేదు, వివాహపరంగా సమస్యలు ఉన్నాయి, రుణ బాధలు ఉన్నాయి, అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్థిరాస్తి గొడవలు ఉన్నాయి, ఏ మరి ఏ ఇతర జటిలమైన సమస్య అయినా మంగళవారం రోజు తమలపాకులతో తమలపాకులతో మీరు స్వామికి పూజించడం వల్ల కంప్లీట్గా మీ యొక్క ప్రతి ఒక్క కోరిక నెరవేరడం. అంటే స్వామికి తమలపాకులతో పూజ అంటే తమలపాకులు ఇచ్చి మనం ఒకరికి ఒక పని అప్పచెప్తూ ఉంటాం. ఏదైనా మనం కొత్తగా ఇల్లు కట్టినా ఒక మేస్త్రికి ఎలాగైతే తాంబూలం ఇచ్చి పని అప్పచెప్తుంటామో ఈ విధంగా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో పూజ చేయడం వల్ల మీ యొక్క పని అతి శీఘ్రంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే ఒక పెద్ద మొత్తంలో అంటే మనకి చిన్న పని అనుకోండి ఒక నలభై ఒక తమలపాకులు, కొద్ది పెద్ద అనుకోండి నూట ఎనిమిది తమలపాకులు, లేదు కొద్ది జటిలమైన పని ఒక వెయ్యి తమలపాకులు అంటే వెయ్యి నూట ఎనిమిది తమలపాకులతో మీరు ఆంజనేయ స్వామికి పూజ చేయగలిగితే ఈ పని అవదు అని మాత్రం ఖచ్చితంగా ఉండదు. అందువల్ల కంపల్సరీగా మీరు ఎక్కువగా ఆంజనేయ స్వామి ఏంటంటే యవ్వనంలో ఉన్న వాళ్ళకి, యువకులకి బాగా ఉపయోగపడుతూ ఉంటాడు. అంటే ముప్పై ఆరు సంవత్సరాలు లేదంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఆంజనేయ స్వామిని పూజిస్తూ, ఎప్పుడైతే ఆంజనేయ స్వామిని పూజించామో ఆ ఒక్కరోజు మాత్రం బ్రహ్మచర్యం పాటించగలిగితే, దాంతోపాటు మిగతా కూడా దూరంగా ఉంటే మంచిది. ఈ విధంగా ఏదో ఒకటి మనం కావాలంటే ఏదో ఒకటి వదులుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చిన్న నియమం పాటించడం వల్ల రెండు వేల ఇరవై ఆరు మీకు అద్భుత విజయాలు సాధించడం జరుగుతుంది. స్వస్తి.